నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. Mahabubnagar జిల్లాలో ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోవాలని nenusaitham ఫిర్యాదు చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు నిన్న తేదీ 19/12/2024న డిసెంబర్ 19న గురువారం రోజు రివ్యూ చేసి అడిషనల్ కలెక్టర్లు, రెవెన్యూ అండ్ మున్సిపల్ సంబంధించిన అధికారులతో రివ్యూ చేసి Mahabubnagar జిల్లా పరిధిలోని తహసీల్దారులు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి గారు ఆదేశించిన 24 గంటలు ముగియకముందే దేవరకద్ర మండలం నాగారం శివారులో ఇసుక మాఫియాకు సంబంధించిన ట్రాక్టర్ బోల్తా పడిందండి. ఇది పట్ట పగలు ఈ రోజు శుక్రవారం 20/2024 డిసెంబర్ 20న 8:45 తీసినటువంటి ఫోటో అండి. ఇది పెదరాజమూరు నుంచి నాగారం వెళ్లే మార్గంలో ఒక మైనర్ బాలుడు ఈ ఇసుక ట్రాక్టర్లను నడుపుతూ అదుపు తప్పి బోల్తా పడిందండి. నేనేం చెప్తున్నా అంటే గత రాత్రి నుండి కలెక్టర్ గారు ఇసుక మాఫియాను అరికట్టాలి, ఇసుక అక్రమాలను అరికట్టాలని చెప్పి చేసి ఆదేశించి 24 గంటలు ముగియక ముందే దేవరకద్రలో ఇసుక మాఫియా తీరు మారలేదు. అంటే కలెక్టర్ ఆదేశాలను సైతం డోంట్ కేర్ అంటున్నారు. దేవరకద్ర ఇసుక దందా ఎవరైతే నిర్వహిస్తున్నారో బాజాబ్తా కొడుతున్నారు. కలెక్టర్ చెప్పినా ఎస్పీ చెప్పినా ఈ ఇసుక మాఫియా మారకుంటే ఇంకా ఎవరిని అడగాలి, ఎవరిని చేయాలి? మేము ఒకటే చెప్తున్నాం, గతంలో కూడా దేవరకద్రలో ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పి nenusaitham లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది కలెక్టర్ విజేంద్ర బోయి గారికి, ఎస్పీ జానకి గారికి. మేము చెప్పేది ఏంటంటే ఇంతకంటే సాక్ష్యాధారాలు ఏం జరుగుతున్నాయి మీకు? దేవరకద్ర తహసీల్దార్ గారు ఏం చేస్తున్నారు, దేవరకద్ర ఎస్ఐ గారు ఏం చేస్తున్నారు? మేము చెప్పేది ఒకటే, దేవరకద్ర రెవెన్యూ అధికారులకు తహసీల్దార్ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ తెలియకుండా ఈ ఇసుక అక్రమ రవాణా జరుగుతలేదండి. బాజాబ్తా వాళ్ళకి తెలిసే జరుగుతున్నారు. ఇసుక మాఫియాని కట్టడి చేయడంలో విఫలమైనటువంటి దేవరకద్ర తహసీల్దార్ గారిపై, దేవరకద్ర ఎస్ఐపై జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి గారు, జిల్లా ఎస్పీ జానకి గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ ఇసుక మాఫియాని అరికట్టాలి. ఇప్పటి వరకు ఇసుక ట్రాక్టర్ బోల్తా పడి పెదరాజమూరు నుంచి నాగారం వైపు వెళ్లే రహదారి మొత్తం జామ్ అయితే స్కూల్ పిల్లలు ఉదయం వెళ్లేందుకు కూడా ఇబ్బందికరం అయితే చూడండి, ఇక్కడ చూడండి మీరు, జేసీబీని తీసుకొచ్చి ఇసుకను బోల్తా పడ్డ ట్రాక్టర్ని జరిపి ఇసుకను పక్కకు పెట్టిర్రు. కానీ ఇప్పటి వరకు ఈ ట్రాక్టర్ పైన కేసు నమోదు చేయలేదు. ఈ ట్రాక్టర్ నడిపినటువంటి మైనర్ బాలుని మాత్రం తీసుకొని రాలేదండి. మేము ఒకటే చెప్తున్నాం, ఇంతకంటే సాక్ష్యాధారాలు ఏం చూపించాలి మీకు? ఇసుక అక్రమ రవాణా నడుస్తుంది అనేది నిలువెత్తు నిదర్శనం. ఒకవైపు కలెక్టర్ గారు ఆదేశించి 24 గంటలు కాకముందే బాజాబ్తా మాఫియా కొడుతుంటే దీన్ని ఎవరు పట్టించుకోవాలి? రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఎందుకు స్పందించరు? ఈ ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ట్రాక్టర్ పై వెంటనే కేసు నమోదు చేయాలి. మైనర్ బాలురు ఎవరైతే ఇసుకను తరలిస్తున్నారో వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇసుక మాఫియాపై చర్యలు తీసుకునే వరకు nenusaitham పోరాడుతూనే ఉంటుంది.